పట్టము లోపట అందమైన పిల్లని తీసుకొచ్చి తల్లెత్తు కొడుకైన తల్లెత్తు బిడ్డ అయిన తల్లిదండ్రి దగ్గరికి వచ్చి, అమ్మా నాకు లగ్గం చెయ్యా అని ఏ కొడుకు తల్లిదండ్రిని అడగబోడు.
ఎంత తక్కువ పెట్టినా గంతే వస్తుంది. మధ్యలో కూర్చుంటే లోపల రా, లోపల రా, పరదలో కూర్చొని.
నానా నాకు లగ్గం చెయ్యా అని ఏ కన్న బిడ్డ తల్లిదండ్రిని అడగబోదు. చెట్టు పెట్టేది మా బాధ్యత, పెరిగి పెద్దదాయి నీడలిచ్చేది నీ బాధ్యత. నీకు పెళ్ళిళ్ళు చేస్తావురా నా తమ్ముడ పోలు రాజా.
నా అన్నల మాటలు విన్నాడయ్యో అయ్యా, నలుగురు అన్నల మాటలు విన్నాడు. పోరాదు అనుకున్నాడు. అన్నలాల వల్ల మీరు చిన్నప్పటికా చెల్లి సారి పెంచి పెద్ద చేసిండ్రు. అన్నలాల మీరు ఏ పని చెప్తే గా పని ఎత్తా. మీరు నన్ను చిన్నప్పటి కంచెల్లి తమ్ముడా గిట్ల పోవాలరా, గీతోవా వండి పోతే బతుకుతావు, గాతో వండి పోతే చెడిపోతావు, గిట్ల చదువుకోవాలి తమ్మి, గిట్ల బ్రతకాలి, గిట్ల ఉండాలని చెప్పి నాకు బుద్ధులు నేర్పిండ్రు, జ్ఞానం చెప్పిండ్రు. పెద్దల మాట పెరిగన్నం సద్దంటారే అన్నలాలో అన్నో. ఆగో మీ ఇష్టమైనట్టు మీరు ఎక్కడ ఏ పిల్లను చూసి ఆ పిల్ల మెడ లోపల తాళి కట్టు అని అంటే కళ్ళు మూసుకొని తాళి కడతాను అన్నడే గాబోదు రాదు. అందుకొరకే అంటారు చూడు, ఇప్పటికైనా అప్పటికైనా వెనకటి కాలమే సత్యకాలము. వెనకటి కాలం లోపల సత్యంగా బతికిండ్రు, నీతిగా మెదిలిండ్రు, ధర్మంగా బతికిండ్రు, నిండా నూరేళ్లు బతికిండ్రు. వెనకటి నా బంగారు తల్లులు తండ్రులు. ఆగో మరి అటువంటి ఇప్పటి కంప్యూటర్ కాలం లోపల అబద్ధాలు ఎక్కువైనాయి. ఆగో మరి నీతికి లేదు. ఎప్పుడైనా కానీ అటువంటి ఒక మనుషులు ఎట్లా మారుతుండ్రో కాలం గట్ల మారుతుంది. ఆగో ఆ ప్రకారంగా వెనకటి కాలం సత్యకాలం కాబట్టి అన్న మాట చెప్పుతే తమ్ముడిన్నాడు. ఆగో పెద్ద వదిన అన్నగాని భార్య అని అంటే తల్లనక తల్లి లాంటిది. ఆగో మరి ఆ వదిన కూడా పని చెప్పినట్టయితే మరుదులు మా తల్లి చెప్పుతుంది, మా మేలు ఓరి చెప్పుతుంది అని ఎన్నో పనులు చేసిండ్రు సక్రమంగా. ఆగో అన్నలాల మీరు చెప్పిన విద్య నాకు వంట పట్టింది, మీరు చెప్పిన బుద్ధులు శుద్ధులు నాకు వంట పట్టింది కాబట్టి మీరు చెప్పినట్టు వింటానన్నడే గాబోలు రాదు. అప్పుడు ఆ నడిపోడు పెద్దిరాజు ఆ తమ్ముణ్ణి పిలిచి నిలువెత్తు చిత్రపటం తీపించిండు. పుచ్చులు దాపిన పచ్చని పల్లాకి లోపల తమ్ముని చిత్రపటం పోర్లా చిత్రపటం పెట్టి నా తమ్ముడికి దగ్గ పిల్ల ఏ చోట ఉన్నదో ఏ రాజ్యం లోపల ఉన్నదో వెతుకులాడుకొని తోలుకరమ్మంటానా అని ఏడుగురు మంత్రుల ఏడుగురు బ్రాహ్మణోత్తముల పిలిచి, అయ్యావో బ్రాహ్మణోత్తములారా, బ్రాహ్మణులు అంటే మరో బ్రహ్మతో సమానం అంటారు తండ్రి.
అయ్యా శంకర్,
మా వెనక పుట్టిండు మా చిన్న తమ్ముడు చిలకల్ల పోలు రాజుకు పెళ్లి చేస్తాం అనుకుంటున్నాము. మీకు నచ్చినట్టయితే నాకు నచ్చినట్టే పిల్ల, మాకు మూల్యతోని పని లేదు, పిల్లే మాకు ముఖ్యము. ఆగో మా లక్ష్మి లెక్క మా తమ్ముని భార్య మాకు మరదలు, మరి వచ్చే పిల్ల మా లక్ష్మి లెక్క ఉండాలి. అత్తమామల సేవ చేసే అల్లిరాణి కావాలి, భర్త సేవలు చేసే భాగ్యవంతులు కావాలి. అత్తమామ సేవ చేసే అల్లిరాణి కావాలి, భర్త సేవలు చేసే భాగ్యవంతురాలు కావాలి. కోర్టు తెచ్చుకున్న కోడల్ని కొంచెము అయితే ఆ ఇంటికి తడకబెట్టుకున్నట్టేనాట. ఆగో ముల్యతోని పని లేదు, మాకు పిల్ల మంచిగా ఉండాలి, వరకట్టంతోని పని లేదు. మీకు నచ్చిన కాడ అక్కడ పైడి ముడిపించుకొని తోలికొచ్చినట్టయితే మా ఇక్కడ దొనకొండ పట్టం లోపల ఘనంగా పెళ్లి జరిపిస్తాం అన్నడే పెత్తి రాదు. వెనకటి కాలం లోపల పిల్లగానింటికాన్నే పెళ్లి జరిపించేది ఎర్రగొల్ల కులం లోపల. దా ప్రకారం ఎప్పుడు చెప్పిందో మరి అప్పుడు ఆ పెద్దరాలు
ఏయ్
ఆ పెద్దరాలు మాటలు పట్టుకున్నారు ఏడుగురు మంత్రులు, ఏడుగురు బ్రాహ్మణోత్తములు. పుచ్చులు దాపిన పచ్చని పల్లాకి పట్టుకొని పల్లాకి లోపల పోట పెట్టుకొని పిల్ల జాడల్లా బయలెల్లి ఎట్లా బయలెల్లి పోతున్నారే ఏడుగురు బ్రాహ్మణులు.
ఏడుగురు బ్రాహ్మణులు పిల్ల పిల్ల పిల్లగాని ఫోటో పట్టుకోని రామ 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 దేవాయో మన బావ రామ రామ రామ. మెల్వేలనందమాయే మెల్వేలనందమాయే మనసే సంతోషమాయే రామ రామ రామ. తొమ్మిది మంది భక్తులు బ్రాహ్మణులైతే భక్తులు పల్లాకి తల్లు పట్టుకున్నారు. ఊరు నీవులు తీరి అడవిలో పట్టి రామ రామ రామ. వద్దులేరు దాటేనా మద్దులేరు దాటేనా కాకూరు తిరగాలి కారు జంగలున్నాయి మారు పెద్ద పుల్లూరా మాట్లాడుతున్నారు.
జంగాలి
తూర్పు దేశం కొడుక వాళ్ళు పోతా ఉన్నారు, ఉత్తర దేశం కొడుక వాళ్ళు పోతా ఉన్నారు. పరమాటి రాజ్యాము అరుగు తీయబట్టే రామ రామ రామ. ఇక ఏడు మాకులాయే ఏడు మాకులాయే మనకుల గంధం లేదు, నంది నిందా లేదు, వస్తాను చదువుతానే ఉన్నారు, వాళ్ళు పోతూ ఉన్నారు. ఓరి ఓరి ఏలాల అన్నలాల తమ్ములాల ఏమి చేద్దామంటారే రామ రామ రామ.
మహానుభావో రామ రామ రామ.
అన్నలాల తమ్ములాల మనం తలుసుకుంటే పిల్లకు తగ్గట్టు పిల్లగాన్ని తీసుకొచ్చినాం, పిల్లగానికి తగ్గట్టు పిల్ల తీసుకొచ్చినామురా. దొరుకుతలేదు వాని ఇంటికి దొరకొండ పట్నం పోతే పెద్దిరాజు మన ప్రాణం తీస్తాడో ఏందో. మనమేమి చేస్తాము? ఏడు పొత్తుల ఏడు మాపుల కడుపుల కన్నం లేక బాయనా అని పిల్లగాడే పుట్టింది కాని పిల్లగానికి తగ్గట్టు పిల్ల పుట్టలేదా అని ఇయ్య వాళ్ళు పోయేతో వాళ్ళు ఏమి రాజ్యం కొడుక పేరుగల్ల దేశము
ఉర్లగొండ పట్టణము, ఉర్లగొండ పట్టణము పట్టమేరటి రాజు ఎవ్వాలే ఉన్నారు. సల్లగట్టయ్య ఉండే గట్టయ్య భార్య అమ్మవారు కలిగి ఉండే సల్లమ్మదేవి ఉండే వాళ్ళు కన్న బిడ్డారు ఏడళ్ళ బిడ్డ శ్రీదేవి ఉన్నారు. రామ రామ రామ.
బీదూను మందమారి బీదూను మందమారి మానేరు మందిరాలో రామ రామ రామ.
అల్లు ఉర్లగొండ పట్టణం నడి ఊళ్ళో ఉన్నది రాజరాజు కలిసి.
రాజురాజు కచేరు కచేరు బేటీకి వాళ్ళు వస్త ఉన్నారే రామ రామ రామ.
అవ్వానే చిన్నదాని అవ్వానే చిన్నదాని అల్లాటలలోగే రామ రామ రామ.
అద్దాపదంతు తిరిగిండ్రు, దండమూలు పెట్టిండ్రు, గొప్పదంతు తిరిగిండ్రు, వందనాలు చేసిండ్రు.
అయ్యా ఎవరయ్యా మీరు? ఇలా
ఏమిటయ్య రాజు గొప్ప వాళ్ళు ఉన్నారు, మీ పేరు పెద్దగుంది, కాపు దండి ఉంది, కాశీదాకా మీ పేరు అలమోగుతున్నది, ఢిల్లీ దాకా పేరు మీ కొమ్మ పెట్టారు, పేరు పెద్దదున్నది.
ఉన్నారు ఉండే
నీ కన్న బిడ్డ ఏడేళ్ల బిడ్డ ఆడపిల్ల శ్రీదేవి అడగవచ్చినావా అయ్యా రామ రామ రామ.
పిల్లాను
గట్లంటే ఎట్ల బిడ్డ, గట్లంటే ఎట్ల బిడ్డ, అల్లు రాగమైతాడే రామ రామ రామ.
నాయన్ను అయ్యా మాది ఇక్కడ దగ్గర బార పన్నెండు యావేడ దొరకొండ పట్టవేల వాడు అటువంటి పెద్దవాడు వల్లరాదు.
ఏ ఆ ఆ
ఆగు అందరికన్నా పెద్దవాడు శివద్ది రాదు, రెండో వాడు భీముడు అటు,
ఆ
ఎద్దురా
రెండో వాడు పెద్దిరాజు.
ఆ
ఆగో పెద్దిరాజు తోడ పుట్టిన తమ్ముడు అందరికన్నా చిన్నోడు చిలకల పోలు రాజుకు పెళ్లి కావన్నాట.
ఆ ఆ
ఆగో పిల్ల జాడల్ల వచ్చినాము, నీకన్న బిడ్డ ఉన్న ఏడేళ్ల బిడ్డ సిరిదేవి ఉన్నదని మాకు తెలిసింది.
ఆ ఆ
ఇప్పటికైనా ఎప్పటికైనా ఎదిగిన బిడ్డ ఎదిగిన కొడుకో ఇంటి మీద ఉంటే ఏదన్నా ఒక్క సంబంధం వస్తుందన్నారు.
అవునయ్యా
ఆగో నాయన నీ బిడ్డ ఉన్నదని మాకు తెలిసింది. మా పోలు రాజుకు అడగచ్చిన వాని దండం పెట్టిండ్రు వట్టు బ్రాహ్మణులు.
తిండ్రు.
అయ్యా
నా దొనకొండ పట్టం లోపల ఐదుగురు యాదవరాజుల పేరు చెప్పంగానే ఉర్లగొండ పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు సల్లగట్టయ్యగా గుండెలు గువెల్లు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి. అరెరరెరరెరే, మరి ఎక్కడి దొనకొండ పట్టణము, ఎక్కడి ఉర్లగొండ పట్టణము? వాళ్ళు సత్యవంతులు ఉన్నారు, సామాన్య తీరులు ఉన్నారు. మరి నా ఇన్న యాదవరాజులని అంటే పంచపాండవుల సాటి ఎర్రగొల్లాళ్ళు యాదవరాజులు. ఆగో వాళ్ళ ఇంటి కోడలు నా బిడ్డ అవుతుందని అంటే నేను ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకున్నానో, నా బిడ్డ ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకున్నదో వాళ్ళ ఇంటి కోడలు అయిపోతే నా బిడ్డ సుఖపడుతుంది, నా బిడ్డ అయిపడుతుంది అనుకున్నాడు సల్లగట్టయ్యా. మరి అయ్యా ఓ బ్రాహ్మణోత్తములారా, నా బిడ్డ ఏడేళ్ల పిల్ల, వెనకటి కాలం లోపల ఎర్రగొల్ల కులం లోపల ఏడేళ్ల పిల్లలకే ఆడపిల్లలకు ఏడేళ్ల పిల్లలకు ముప్పై ఏళ్ల పిల్లగానికి ఇచ్చి పెళ్లి చేసిండ్రాట. ఓ తండ్రి ఇప్పుడే ఇంటికి పోదాము రండ్రి, మా ఇల్లు మా ఇల్లు చూసినట్టుంటది, మా బిడ్డను చూసినట్టుంటది, నా భార్యను కూడా విచారం చేస్తా నేను, నా భార్యకు నచ్చాలే, నాకు నచ్చాలే, మా అన్నదమ్ములకు నచ్చాలని అని ఏడుగురు ఏయ్ ఏడుగురు మంత్రులు ఎంబడి పెట్టుకొని, ఏడుగురు బ్రాహ్మణోత్తములు ఎంబడి పెట్టుకొని ఆ లోగిళ్ళ కచ్చిండు అయ్యా. మరి అసలు కట్టయ్యో.
రామ.